నంద్యాల గాంధీనగర్లో హత్యాయత్నం కలకలం రేపింది. గాంధీనగర్కు చెందిన గొల్ల పరశురాం, నంద్యాల ఘటాల కాలనీకి చెందిన దూదేకుల సుభాన్ ఇద్దరి మధ్య వినాయక చవితి పండుగకు చిన్న గొడవ జరిగింది. ఈ గొడవలు మనసులో పెట్టుకున్న పరశురాం గాంధీనగర్ కిరాణా షాప్ వద్ద కూర్చుని ఉన్న దూదేకుల సుభాన్ తలపై పదునైన గొడ్డలతో దాడి చేశాడు. దాడి అనంతరం పరశురాం Nandyal three town police స్టేషన్లో లొంగిపోవడం జరిగింది. దూదేకుల సుభాన్ పరిస్థితి విషమించడంతో ఉదయానంద హాస్పిటల్కి తరలించారు.
అదే. ఉమ్. ఆ. ఉమ్. ఉమ్. అన్నా. అన్నా. సార్ నమస్తే సార్. హలో, ఏనా మీరు అన్నారు ఏం కదా? వస్తాను. దేంగి చెప్పునా? అదే. ఉమ్. ఆ. ఉమ్. ఉమ్.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యమంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone zero eight five one four two four zero two six five.
Cell number double nine five nine seven double four three double four.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, Nandyal.
Phone zero eight five one four triple two three double four.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.